kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, నీల మీది మేఘంబు నేను kalaganti Srirama రమచంద్రుడా, నిండు వరువతంబు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, నిండు వరువతంబు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, విడివడ్డ గుర్రాలు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, ఇదుల్లా వృక్షాలు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, ఇదుల్లా వృక్షాలు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, కుచ్చొచ్చే ముచ్చాలు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కలగన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, కుచ్చారని ముచ్చాలు నేను kalaganti Srirama రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, నీలా మీది మేఘంబు నా తల్లి తండ్రి శ్రీరామ రమచంద్రుడా, నిండు అరువతంబు మాయత్త మామ శ్రీరామ రమచంద్రుడా, kalaganti kalaganti నేను kalaganti Srirama రమచంద్రుడా, ఏం కాల అన్నవే యశోదారాల శ్రీరామ రమచంద్రుడా, నిండు వరువతంబు మాయత్త మామ శ్రీరామ రమచంద్రుడా, ఇదుల్లా వృక్షాలు వన్నదాములు శ్రీరామ రమచంద్రుడా, ఇడువడ్డ గుర్రాలు బావ మరుదులు శ్రీరామ రమచంద్రుడా, కుచ్చొచ్చే ముచ్చాలు అక్క ఏళ్ళలు శ్రీరామ రమచంద్రుడా, కుచ్చారని ముచ్చాలు వదినే మరుదళ్ళు.